ఈ కమిటీ నిరంజన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్రం అంతటా కూడా విస్తృతంగా రాబోయే నెల రోజుల పాటు పర్యటిస్తుంది ఈ నెల రోజుల్లో రైతు సంఘాలు రైతులు వివిధ సమూహాలతో ఎక్కడికక్కడ మరి కలుస్తుంది కమిటీ యొక్క వారి నిజంగా వారి కమిట్మెంట్ కు నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే మా జోగురామన్న గారు వెంటనే స్పందించి అన్నారు అన్నా అక్షర క్రమంలో మేమే ముందున్నాము ఆదిలాబాదు మా దగ్గర నుంచే పని మొదలు పెడదాం మీరు రండి మా పూర్వ ఆదిలాబాద్ జిల్లా నుంచే పని మొదలు పెడదామని చెప్పి నిరంజన్ రెడ్డి గారికి చెప్పంగానే వారు కూడా వెంటనే అందరితో సంప్రదించి ఎల్లుండే పని మొదలు పెడదామని నిర్ణయం తీసుకున్నారు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఈ కమిటీ మరి పూర్వ ఆదిలాబాద్ జిల్లా నుంచి తన పనిని ప్రారంభిస్తుంది ప్రారంభించి రాబోయే నెల రోజుల పాటు అన్ని జిల్లాలు దాదాపుగా అన్ని వర్గాల రైతులను వ్యవసాయదారులను అందరినీ కలిసి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయి రుణమాఫీ ఎంత మేరకు జరిగింది రైతు భరోసా ఎంత మేరకు రాబోతున్నది అసలు రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది కరెంటు సరఫరా ఎట్లున్నది నీటి పరిస్థితి ఏంది సాగునీటి పరిస్థితి ఏంది రైతులు ఏ రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మద్దతు ధర పరిస్థితి ఏంది బోనస్ ఏంది కొనుగోలు కేంద్రాలు ఏంది అసలు రాష్ట్రంలో రైతు వేదికలు ఏవైతే రెండు వేల ఆరు వందల మూడు ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో కట్టుకున్నామో ఆశించిన ప్రయోజనం గాని ఉద్దేశించిన లక్ష్యం గాని నెరవేరుతున్నదా వాటి వల్ల ఏం జరుగుతున్నది ఇవన్నీ కూడా అన్ని జిల్లాల్లో పర్యటించి ఎక్కడికక్కడ రైతాంగంతో మాట్లాడి వారిలో భరోసాను కూడా నింపడానికి ఈ తర్వాత మరి ఫిబ్రవరి ఆకరవారం వరకు ఒక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారికి సమర్పించడం జరుగుతుంది మీడియా సమక్షంలోనే దాన్ని కూడా చేస్తాము మీడియా కూడా విడుదల కూడా చేస్తాము తప్పకుండా అందులో ఏ మేరకు రైతు డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు విడుదల చేసిన రైతు డిక్లరేషన్ ఈ సంవత్సర కాలంలో అమలయ్యింది దాని యొక్క అమలు ఎంత మేరకు జరిగింది అనేది కూడా తప్పకుండా అధ్యయనం చేస్తాం రుణమాఫీ ఎంత మేరకు జరిగింది అది కూడా అధ్యయనం చేస్తాం బలవన్ మరణాలకు ఆత్మహత్యలకు కల కారణమైంది ఎందుకు జరుగుతున్నాయి మద్దతు ధర వస్తున్నదా పత్తికి వస్తుందా కందికొస్తున్నదా సోయాకు వస్తున్నదా మొక్కజొన్నకు వస్తున్నదా చెరుకుకు వస్తున్నదా మిర్చికి వస్తున్నదా మొత్తం తిరిగి ఎక్కడికక్కడ అధ్యయనం చేస్తాం ఆ రకంగా కమిటీ రాబోయే నెల రోజుల పాటు విస్తృత పర్యటనలు చేస్తుంది మీడియా కూడా మా ప్రార్థన దయచేసి ఇప్పుడు అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కమిటీ యొక్క పర్యటనను మీరు కూడా దయచేసి సహకరించండి వారికి కూడా రైతాంగాన్ని కూడా తెలియజేసే విధంగా ప్రచారాన్ని కల్పించాలని చెప్పి కూడా కోరుతూ మరి ఈ కమిటీకి రేపు రైతులను వారి జీవితాల్లో విశ్వాసాన్ని నింపే దిశగా మీ కార్యాచరణ ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా మీడియా మిత్రులు కూడా హృదయపూర్వకంగా ఇక్కడ దాకా వచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఆలస్యానికి బంధించండి నల్లగొండ దీక్ష ఇప్పుడైక్కడో మీటింగ్ లో ఉన్నప్పుడే మాకు సమాచారం వచ్చింది ఇరవై ఎనిమిది నాడు మాకు హైకోర్టు పర్మిషన్ ఇచ్చిందని చెప్పి సమాచారం వచ్చింది కానీ దురదృష్టం ఏంటి అంటే ఈ రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తున్నది ఎవరైనా సరే నిరసన చెప్పవచ్చు ఎవరైనా సరే తమ అభి అభిప్రాయాలు చెప్పచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా సార్లు చెప్పినారు కానీ ఇవాళ ఒక చిన్న కార్యక్రమానికి ఇంత ఆగమాగం అయిపోయి చివరికి అనుమతి నిరాకరించి ముఖ్యమంత్రి గారేమో స్వయంగా రాజ్భవన్ ముంగట ధర్నా చేయొచ్చట ఏది గంత బిజీ రోడ్ రాజ్భవన్ ముంగట రోడ్ గంత బిజీ రోడ్ అక్కడ చేస్తామో ట్రాఫిక్ ఇబ్బంది కాదట ముఖ్యమంత్రి మంత్రులు అందరు పోయి ధర్నాలు చేయొచ్చట కానీ మేము నల్గొండల క్లాక్ టవర్ కాడ చేస్తామంటే మాత్రం మొత్తం ట్రాఫిక్ స్తంభించిపోయి ఒక అంత అంతర్జాతీయ రహదారి మొత్తం స్తంభించిపోయి మొత్తం రాష్ట్రాలు రాకపోకలని దెబ్బ తినే విధంగా ఉన్నదని చెప్పి రిపోర్ట్ ఇచ్చి రిజెక్ట్ చేశారు చివరి కోర్టు న్యాయం చేసింది హైకోర్టుకు ధన్యవాదాలు తప్పకుండా వారు సూచించిన విధంగా వారు చెప్పిన విధంగానే నడుచుకుంటాం రైతుల ఆవేదన ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారు రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి చెప్పిన అబద్దాన్ని నిజం చేయడానికి వంద సార్లు చెప్తే నిజం అనే ఒక అపోహలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది మేము మీలాగా రేషన్ కార్డు ఇవ్వడానికి కూడా ఒక గొప్ప కార్యంగా దైవ కార్యంగా భావించి మేమేమి దాన్ని ఏదో గొప్ప ఇదిలాగా చేయలేదు హడావుడి చేసి చేయలేదు ప్రతి దానికి పబ్లిసిటీ పిచ్చి ఉండాల్సిన అవసరం లేదు ఆరు లక్షల నలభై ఏడు వేల పైచీలకు కార్డులు ఇచ్చింది తొమ్మిదిన్నర సంవత్సరాల్లో బిఆర్ఎస్ ప్రభుత్వం కానీ వీళ్ళలాగా మేము అదొక ప్రదర్శనలాగా చేసి ఇవ్వలేదు మేము చాలా మేరకు మీ సేవ ద్వారా ఇతరత్ర ఎవరైతే లబ్ధిదారులు అప్లై చేసుకుంటే డైరెక్ట్ గా వాళ్ళకే ఇచ్చినాం గతంలో ఇవ్వలేదు అనే మాట అబద్దాలు గతంలో చెప్పినారు మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి నేను చేసే విజ్ఞప్తి ఒకటే హిందీలో సామెత ఉంది నా చి ఆంగం తేడా అంటే నాకు డాన్స్ రాకపోతే కింద ఏదో నేల బాగాలేదు అంత ఒరిదుడుకులున్నాయని ముఖం బాగాలేదు అద్దం బాల కొట్టుకున్నట్టు గ్రామ సభల్లో ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా ప్రజలు ఏమడుగుతున్నారు నూరు రోజుల్లో ఆరు గ్యారెంటీలు అన్నారు ఏమైందని అడిగారు అడుగుతున్నారు రుణమాఫీ సంగతి ఏమైందని అడుగుతున్నారు రైతు బంధు ఒక్క రూపాయి ఇప్పటిదాకా వేయలేదు మీ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు వేయలేదు అని అడుగుతున్నారు వాటికి సమాధానం చెప్పే సత్తా మీ లేకపోతే మేమేం చేస్తాం ప్రజలు ఇంకొక మాట కూడా అడుగుతున్నారు కోటి ఆరు లక్షల దరఖాస్తులు తీసుకున్నారు మీరు ప్రజాపాలన పేరిట డిసెంబర్ ఇరవై మూడులో ఆ దరఖాస్తులు ఇచ్చినాం కదా రేషన్ కార్డులకు రైతు భరోసాకు మళ్ళెందుకు దరఖాస్తు పెట్టాలని అడుగుతున్నారు ఎవరు తప్పిది ఆ దరఖాస్తులు ఎక్కడ పోయినాయి ప్రభుత్వం దగ్గర సమాచారం లేదు అందుకే ఇవాళ మీ రాష్ట్ర ప్రభుత్వాలు అనేది ఏమంటే మీరు పరిపాలన నిమగ్నం ఉండండి మీరు ఇతరత్ర కార్యక్రమాలు బంధు పెట్టి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు గ్యారంటీల అమలు వాటి మీద మీరు దృష్టి పెడితే ఈ నిరసనలు మీకు తప్పుతాయి లేకపోతే మాత్రం ఇవాళ ఎక్కడన్నా ఒక్క టీఆర్ఎస్ నాయకుడు పాల్గొన్న దాఖలా మీరు చూపెడతారా ఎక్కడికక్కడ ప్రజలు మరలబడుతున్నారు టెంట్లు ఊల కొడుతున్నారు రేపు ఇదే తీరకు గవర్నమెంట్ ను కూడా ఏదో దశలో ప్రజలు వాళ్ళు ఖచ్చితంగా తిరస్కరిస్తారు ఇలా చూస్తాం ఒక ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఇప్పటికే పడకేసినాయని దేశమంతా అనుకుంటున్నారు క్రైమ్ రేట్ పెరిగింది హోంమంత్రి లేరు ముఖ్యమంత్రి గారు కేవలం ప్రతిపక్షాల మీద కేసులు పెట్టాలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళ మీద కేసులు పెట్టాలనే తాపత్రయంలో ఉన్నారు వాళ్ళ ప్రయారిటీ వాళ్ళది మా ప్రయారిటీ మాది బ్రదర్ వాళ్ళ ప్రయారిటీ ఫార్ములా కేసు మా ప్రయారిటీ ఫార్మర్ సింపుల్ గా మా ప్రయారిటీ ఫార్మర్ కాబట్టి మేము ఈ పని చేస్తున్నాం మేము వాళ్ళ అవతల వాళ్ళు ఏమనుకున్నా మా పని మేము చేసుకుంటూ రైతుల్లో డెబ్బై లక్షల రైతు కుటుంబాలకు లక్ష కోట్లు ఇచ్చిన ప్రభుత్వం మాది డెబ్బై మూడు వేల కోట్లు ఆనాడు రైతు బంధు రూపంలో నేరుగా ఖాతాల్లో వేసినాం ఇరవై ఎనిమిది వేల కోట్లతో రుణమాఫీ రెండు దఫాలుగా చేసినాం కాబట్టి లక్ష కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లో వేసిన ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో పదేళ్ల కాలంలో కేసీఆర్ కాబట్టి మా ప్రయారిటీ మాది రైతులకు విశ్వాసం నింపడం మా ప్రయారిటీ రైతుల్లో సావకుండా చచ్చిపోయే పరిస్థితులు ఏవైతున్నాయో వాటిని నివారించడానికి ఏ చర్యలు తీసుకోవాలనో ప్రభుత్వానికి సూచనలు చేసే దిశగా నిరంజన్ రెడ్డి గారి కమిటీ పనిచేస్తుంది మళ్ళీ మళ్ళీ ఇంటరాక్ట్ అవుదాం ఎల్లుండి వాళ్ళు పని ప్రారంభిస్తున్నారు దయచేసి ఇంకా వాళ్ళకి ఇంకా చాలా పని ఉంది రూట్ మ్యాప్లు అవి చేసుకోవాలా కాబట్టి మిగతా విషయాలు రేపు ఎల్లుండి మనం మాట్లాడుకుందాం థ్యాంక్ యూ